నక్సలైట్లు ఆయుధాలు వీడి జన్జీవనంలో కలవాలని ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు సావుల ఆదిత్య కోరారు ఈ మేరకు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మల్లెచెట్టు చౌరస్తా నుండి పోలీస్ స్టేషన్ ఆవరణలో ఉన్న జాన్ విల్సన్ విగ్రహం వరకు ఏబీవీపీ ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు మావోయిజం పేరుతో అరవై ఏళ్ల క్రితం ఏర్పడ్డ నక్సలైట్లు ఎంతో మంది ఆదివాసీలు గిరిజనులు దళితులను హతమార్చారని ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు సావుల ఆదిత్య అన్నారు ఇప్పుడు అర్బన్ నక్సలిజం పేరుతో సమాజంలో విష బీజాలు నాటుతున్నారని ఆరోపించారు ఆపరేషన్ కగార్ ఆపివేశ నక్సలైట్లతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలని కోరుతున్న ప్రతిపక్షాలకు నక్సలైట్లు అమాయకుల ప్రాణాలు తీస్తున్నప్పుడు శాంతి చర్చలు గుర్తురాలేదా అని ప్రశ్నించారు నక్సలైట్లు తుపాకి తూటాలు వదిలిపెట్టి జనజీవన స్రవంతిలోకి వచ్చి రాజ్యాంగం ద్వారా ప్రజల పక్షాన పోరాడాలని సూచించారు మంత్రి సీతక్కలాగా రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలని కోరారు ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక మల్లచెట్టు చెట్టు నుండి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి జాన్ మిల్సన్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది ఎందుకు అనగా ఈరోజు దేశంలో నక్సలైట్లకు వ్యతిరేకంగా ఈ యొక్క రైట్ వింగ్ పోరాటం చేస్తున్న సందర్భంలో ఈరోజు దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు గడుస్తున్నప్పటికీ ఈ యొక్క గత అరవై సంవత్సరాలకు ముందు ప్రారంభమైన మావోయిజం పేరుతోటి నక్సలైట్లు గిరిజనులను ఆదివాసీలను దళితులను అనేక మందిని పెట్టుకున్నటువంటి పరిస్థితి మనం అందరం చూసినాం ఈరోజు వారికి మద్దతుగా నక్సలైట్లు ఈ యొక్క అర్బన్ నక్సలైట్ల పేరుతోటి యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్లు లేకపోతే కళాకారుల పేరుతోటి లేకపోతే మానవ హక్కుల పేరుతోటి అంబేద్కరిజం బ్లూయిస్ట్ రెడ్డిస్ట్ అని చెప్పి వీళ్ళు ఈ యొక్క దేశంలో ఒక విషయాన్ని నింపే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ రోజు ఈ సందర్భంలో ఆపరేషన్ కగా జరుగుతున్నటువంటి సందర్భంలో కొందరు అపర మేధావులు ఏం మాట్లాడుతున్నారంటే ఈ యొక్క కగా వెంటనే ఆపివేసి నక్సలైట్ల తోటి చర్చలు జరపాలి అంటున్నారు ఎందుకోసం చర్చలు జరపాలి అని ఏపీ ప్రశ్నిస్తూ ఉన్నది అరవై సంవత్సరాలలో సుమారు లక్షకు పైగా గిరిజనులను ఆదివాసీలను బోండు బిడ్డలను దళితులను చంపినటువంటి నక్సలైట్ల తోటి చర్చలు ఎందుకు జరపాలి అప్పుడు శాంతి చర్చలు ఎందుకు గుర్తు రాలేదు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రామపు రామారం చివరస్థలో కావచ్చు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏదైతే బాంబు మందు మందుపాత్ర పేలుళ్ళలో ఈ యొక్క జాన్ విల్సన్ ఎస్ఐ గారు కావచ్చు సిఐ యాదగిరి గారు కావచ్చు ఇట్లా అనేక మంది పోలీస్ ఆఫీసర్లను చంపినప్పుడు చర్చలు మీకు గుర్తురాలేదా శాంతి చర్చలు అదేవిధంగా ఈరోజు ఈ రోజు సామాన్య ప్రజలను చంపినప్పుడు మీకు శాంతి చర్చలు గుర్తు రాలేదా అదే విధంగా ఈరోజు ఉన్నతాధికారులను ఎవరినైతే ఐఏఎస్ లను ఐపీఎస్ లను చంపినప్పుడు మీకు శాంతి చర్చలు గుర్తురాలేదా అదే విధంగా ఈరోజు శ్రీ మంత్రి శ్రీధర్ శ్రీధర్ బాబు గారి తండ్రిని చంపినప్పుడు కాంగ్రెస్ పార్టీ శాంతి చర్చల గురించి మాట్లాడలేదు ఈరోజు ఎనిమిది నెలల క్రితం ఒక దళిత మహిళ రాధా అనే అమ్మాయి ఆమె కూడా ఒక నక్సలైతే ఆమె పోలీస్ ఇన్ఫార్మర్ అనే ఒక ముద్ర వేసి ఆమెను లైంగికంగా వేధించి చంపి నడి రోడ్డు మీద పడేసినప్పుడు శాంతి చర్చలు గుర్తురాలేదు మీకు అదేవిధంగా ఇట్లా సుమారు వేల మంది ఉన్నతాధికారులను చంపినప్పుడు శాంతి చర్చలు గుర్తురాలేదు ఇప్పుడు నక్సలైట్లను చంపుతుంటే మీకు శాంతి చర్చలు గుర్తుకొస్తూ ఉన్నాయి అంటే ప్రజల ఏమో ప్రాణాలు కాదు నక్సలైట్ల ప్రాణాలా ఇంతమందిని చంపిన వారిని ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలి లేదు ఎన్కౌంటర్ కావద్దు అనుకుంటే మీరు అందరూ కూడా జన జీవనంలో కలవండి మంత్రి సీతక్క నచ్చలైట్ నుంచి వచ్చింది కదా ఈరోజు ప్రజాక్షేత్రంలో పనిచేసుకుంటా మంత్రి పదవికి వచ్చింది మీరు కూడా అదేవిధంగా రాజకీయాలకు రండి అభివృద్ధి తుపాకీ గొట్టం ద్వారా కాదు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారా ఓటు హక్కు ద్వారా మీరు రాజ్యాధికారాన్ని సాధించమని ఏబీపీ తెలియజేస్తూ ఉన్నది లేని ఏడల ఈ యొక్క ప్రజల ఆగ్రహానికి నచ్చలైట్లు పరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం